హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Simple Recipes and Vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గోధుమ పిండితో అప్పటికప్పుడు చేసుకునే స్నాక్స్ రెసిపీని ప్రిపేర్ చేద్దాము. తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలో ఈ స్నాక్స్ రెసిపీని ప్రిపేర్ చేసి వచ్చండి. అలాగే సింపుల్గా ఈజీగా చేసేవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ స్నాక్స్ నిల్వ కూడా ఉంటాయండి. మరి ఈజీ అండ్ టేస్టీ స్నాక్స్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. దీనికోసమైతే ముందుగా అయితే ఒక బౌల్లో 2 కప్పుల వరకు గోధుమ పిండిని తీసుకున్నానండి. ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు గోధుమ రవ్వ, అలాగే ఒక కప్పు వరకు పంచదార పొడిని వేయాలి. పంచదార పొడిను మీరు తినే స్వీట్ని బట్టి వేసుకోవచ్చండి. ఒక కప్పు అయితే సరిపోతుంది. అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు, అలాగే ఒక స్పూన్ వరకు వాము, అలాగే ఒక స్పూన్ వరకు సోంపు, అలాగే ఒక స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ను వేయాలి. తరువాత అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు ఆయిల్ను వేయాలి. ఇవి వేసిన తర్వాత వీటన్నిటిని వాటర్ ఏమీ యాడ్ చేయకుండా ఒక ఆయిల్తోనే పిండినంతటినీ కలపాలి. ఈ స్నాక్స్ రెసిపీ అయితే పిండి కలపటంలోనే ఉంటుందండి. పిండి మనం ఎంత బాగా కలిపితే అంత క్రిస్పీగా వస్తాయి. ఇలా వాటర్ ఏమీ యాడ్ చేయకుండా ముందు ఆయిల్తో ఈ పిండినంతటినీ బాగా కలుపుకోవాలి. ఇలా పిండినంతటినీ కలుపుకున్న తర్వాత మనం చేత్తో తీసుకుంటే ఇలా ముద్దలా రావాలండి. తరువాత దీనిలో కొద్ది కొద్దిగా నీరు వేస్తూ పిండిని కలుపుకోవాలి. ఇక్కడ ఒక కప్పు వరకు నీరైతే పడుతుందండి. నీరు ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా నీరు వేస్తూ పిండిని కలుపుకోవాలి. పిండిని చపాతీ పిండిలా కాకుండా ఇలా వీడియోలో చూపించిన విధంగా లూజుగా ఉండాలండి. చూడండి, ఇలా వీడియోలో చూపించిన విధంగా పిండి అయితే ఈ కన్సిస్టెంట్లో ఉండాలి. ఇప్పుడైతే ఈ పిండిని మూత పెట్టి 15 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాము. 15 నిమిషాల తర్వాత పిండిని మరోసారి కలుపుకోవాలి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. వీటిని చేయడానికి స్టవ్ పైన ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ను వేయాలి. కొత్తగా ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఒక లైక్ చేయండి. మీరు చేసే ఈ ఒక్క లైక్ వల్ల ఈ వీడియో అయితే మరికొంతమందికి రీచ్ అవుతుందండి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత స్టవ్ని లో నుంచి మీడియం ఫ్లేమ్లో పెట్టి వీటిని వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న ముద్దల్లా చేసి వేయాలి. ఇవి వేసినప్పుడు మన చేతికి ఆయిల్ అప్లై చేసి ఇలా వీడియోలో చూపించిన విధంగా వీటిని బాల్స్లా చేసి వేయాలి.
వీటిని లో నుంచి మీడియం ఫ్లేమ్లోనే డీప్ ఫ్రై చేయాలండి. అలాగైతేనే లోన బాగా కుక్ అవుతాయి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఎన్ని పడితే అన్ని ఆయిల్లో ఇలా బాల్స్లా చేసి వేయాలి. ఇవి ఫ్రై అవ్వటానికి 20 నిమిషాల వరకు టైం పడుతుందండి. లో నుంచి మీడియం ఫ్లేమ్లోనే వీటిని ఫ్రై చేయాలి. ఒకవైపు ఇవి కలర్ మారిన తర్వాత మరోవైపుకు త్రిప్పి ఫ్రై అయ్యేటట్లు చెయ్యాలి. చూడండి, ఇలా వీడియోలో చూపించిన విధంగా టర్న్ చేసి అన్ని వైపులా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇవి చూడడానికి టైం పట్టదు కానీ చాలా టైం తీసుకుంటుందండి ఇవి ఫ్రై అవ్వటానికి. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి చేస్తే మళ్ళీ మళ్ళీ చేసి తింటారు. ఇవి ఒడిశా స్పెషల్ అండి. ఒడిశాలో ఎక్కువగా వీటిని చేస్తారు. రథయాత్రకు యాత్ర అవుతుంది కదండి, ఈ యాత్రలు అయితే ఇవి కంపల్సరిగా దొరుకుతాయి. స్వీట్ షాపుల్లో కానీ యాత్రల్లో కానీ ఇవి అమ్ముతారండి. చాలా అంటే చాలా బాగుంటాయి. వీటిని ఇలాగే తీసుకోవచ్చు, లేదు అనుకుంటే కర్రీతో కూడా తీసుకుంటారండి వీటిని. నాన్ వెజ్ కర్రీలతో అయితే చాలా బాగుంటాయి. లేదంటే షుగర్ వేసాం కదండి, ఇలా అయినా తీసుకోవచ్చు. ఇవి చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో వేసి స్టోర్ చేసుకుంటే వారం రోజుల పాటు నిల్వ కూడా ఉంటాయండి. ఇవి చేసి మీరు తప్పకుండా కర్రీతో కానీ లేదంటే ఇలా అయినా తీసుకోండి, చాలా బాగుంటాయి. ఈ మిగతా బ్యాటర్ని కూడా చేతికి నూనెను అప్లై చేసి ఇలా బాల్స్లా వేయాలి. వీటిని అన్ని వైపులా త్రిప్పుతూ డీప్ ఫ్రై చేయాలి. మరి చూసారు కదండి, ఈ స్నాక్స్ అయితే ఎంత సింపుల్గా ఈజీగా చేసేవచ్చో. తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలో టేస్టీగా సింపుల్గా ఈజీగా ఈ రెసిపీని అయితే ప్రిపేర్ చేసి వచ్చండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. మరి ఈ స్నాక్స్ రెసిపీ నచ్చింది కదండి, నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దామండి. Bye friends, thanks for watching.